నా పేరు రామకృష్ణ. ఇది నకిరేకల్ red bucket, Nalgonda district Nakrekal Saibaba temple ఎదురుగా రెడ్ బకెట్ ఉంటుంది. టేస్ట్ పరంగా కానీ క్వాంటిటీ పరంగా కానీ చాలా బాగుంటుంది. నకిరేకల్ రెడ్ బకెట్ ఒకటే ఉంది, చుట్టుపక్కల ఈ ఏరియాలో ఎక్కడ లేదు. వన్ పర్సన్కి అయితే 180, రెండు పీస్. సాధారణంగా ఉంటుంది బిర్యానీ, ఎక్కువ రేట్ ఏమో ఉండదు. తీసుకుంటే పరంగా మంచిగానే ఉంటుంది. టేస్ట్ పరంగా అయితే వన్ పర్సన్కి వచ్చేసి 180 ఉంటుంది. ఇద్దరు తినొచ్చు, చిన్నపిల్లలు అయితే ముగ్గురు కూడా తినొచ్చు. టూ పర్సన్కి అయితే 340. ఇది రెడ్ బకెట్ ఓపెనింగ్ వచ్చేసి మార్నింగ్ 11కి అట్లా ఓపెన్ అవుతుంది, నైట్ 11:30కి అట్లా క్లోజింగ్ అవుతుంది. మీరు ఎప్పుడు వచ్చినా అవైలబుల్ ఉంటుంది, వేడిగా ఉంటుంది, ఎప్పుడైనా మంచిగా ఉంటుంది బిర్యానీ మాత్రం. రెడ్ బకెట్ అనేది డైలీ ఉదయం 11:30కు స్టార్ట్ అవుతుంది. 11:30 నుంచి నైట్ 11:30 వరకు స్టార్ట్ అవుతుంది. మినిమం ఏది కాదన్నా 150 నుంచి 200 మధ్యలో వచ్చి డైలీ వచ్చి టేస్ట్ చేసి వెళ్తుంటారు. మనకు వన్ పర్సన్ బిర్యానీ వచ్చేసి టేస్ట్ పరంగా కానీ క్వాంటిటీ పరంగా కానీ చాలా విధంగా మంచిగా ఉంటుంది. డైలీ వేడి వేడి ఇచ్చేసాము, అంత నైట్ ఉంచుకొని ఉదయం చేసి వచ్చేది అయితే కాదు. మనకు వన్ పర్సన్కి వచ్చేసి 180 సింగిల్ బిర్యానీ, ప్రాన్స్ వచ్చేసి సింగిల్ 250, మటన్ వచ్చేసి వన్ పర్సన్కి 250, చికెన్ 65 అంటే బోన్లెస్ వచ్చేసి సింగిల్ 240 రూపాయలు అవుతుంది. టూ పర్సన్కి అయితే 340, మటన్ వచ్చేసి 480. అట్లా పర్సన్ పెరిగే కొద్దీ క్వాంటిటీ ఉంటుంది. పర్సన్కి వచ్చేసి ఈచ్ పర్సన్కి 180 ఉంటుంది. తీసుకుంటే మంచి టేస్ట్. మన నకిరేకల్ చుట్టుపక్కల మాత్రం ఇది ఒకటే ఉంది. పబ్లిక్ కూడా చాలా మంది దీన్ని ఎంకరేజ్ చేస్తుంటారు, మంచిగా డైలీ వచ్చి తీసుకెళ్తుంటారు. మన Suryapeta జిల్లా ఒకటి ఉంది, నల్గొండలో ఒకటి ఉంది, చుట్టుపక్కల మాత్రం ఏడా లేదు.
రెడ్ బకెట్ స్టార్ట్ అయింది నకిరేకల్లో. అప్పటి నుంచి వారం వారం వీకెండ్లీ వీకెండ్లీ వస్తున్నాం. ఫ్యామిలీ అంతా బాగా వస్తారు. గరం గరం వేడివేడిగా దొరుకుతుంది. ఇక సపోజ్ ఈ నుంచి తీసుకుపోయిన ఒక 1 అవర్ దాకా బకెట్లో ఉండగా బిర్యానీ వేడిగానే ఉంటుంది. మామూలుగా హోటళ్ళలో తీసుకుపోయిన దానికన్నా చాలా బెటర్గా ఉన్నది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పడ్డ కానీ చుట్టుపక్కల హోటల్ కానీ టేస్ట్ పరంగా కానీ మా కస్టమర్లు కూడా దీన్ని ఎక్కువ క్యాచ్ చేస్తుంటారు. చాలా వరకు దీన్ని ఎక్కువ వస్తుంటారు. నైట్ పబ్లిక్ కూడా రష్ చాలా బాగుంటుంది. టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. ఆర్డర్ కూడా తీసుకుంటారు ఫంక్షన్లకి ఆర్డర్ కూడా తీసుకుంటారు. ఇట్లా మనకాడ ఫంక్షన్లకి ఆర్డర్ కూడా దొరుకుతుంటాయి. మటన్ కానీ ప్రాన్స్ కానీ చికెన్ 65 కానీ తీసుకెళ్ళవచ్చు. బకెట్ అనేది ఫంక్షన్లకు కానీ బర్త్డే ఫంక్షన్లకు కానీ వచ్చి మా నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి తీసుకెళ్తారు. ఎక్కువ చాలా వరకు వీక్లీ 2-3 టైమ్స్ తీసుకెళ్తారు ఫంక్షన్లకి, బుకింగ్ చేసుకుంటారు. నుంచి వచ్చేసి మాస్టర్లు కూడా Suryapeta మెయిన్ బ్రాంచ్ మా పక్క నుంచి మాస్టర్లు కూడా పంపిస్తుంటారు. దాని పరంగా టేస్ట్ ఎక్కువ ఎక్కువ ఆస్వాదిస్తూ ఉంటారు కస్టమర్లు. మాస్టర్ కూడా వాళ్ళు పంపిస్తారు, కుకింగ్ చేసే వాళ్ళు డైలీ.
మీ Suryapeta అనేది మెయిన్ బ్రాంచ్. దాని ద్వారా ఇప్పుడు Suryapeta దగ్గర దగ్గర 200 బ్రాంచ్ దాకా పడ్డాయి. తెలంగాణ కానీ చూసుకుంటే ఆంధ్ర పరంగా కానీ 200 బ్రాంచ్ దాకా పడ్డాయి. ఎక్కువ బాగా సేల్ అవుతుంది రెడ్ బకెట్ కూడా. మంచి పేరు కూడా మంచి వచ్చింది రెడ్ బకెట్కి చూసుకుంటే టేస్ట్ పరంగా కానీ. ఫ్యూచర్లో కూడా చాలా మంచిగా ఉంటుంది బిర్యానీ. ఇంకా ఇంకా చాలా బ్రాంచ్లు కూడా పడుతున్నాయి.